Sarpanch elections, the most hot topic in Telangana right now. Sarpanch అంటే మన మధ్యలో ఉండేటోడు, మనతో ఉండేటోడు, అంతేగాని ఐదేండ్లకొక్కసారి మధ్యలోకి వచ్చి మద్యమిచ్చి మనల్ని నోటు అడిగేటోడు కాదు. సపోర్టింగ్ క్యాండిడేట్స్ వచ్చి మనోడే, నేనున్నా, నేను చూసుకుంటా, నన్ను చూసి వెయ్యండి ఓటంటే కాదు. సర్పంచ్గా నిల్చున్నోడు సరైనోడు అయితేనే వేద్దాం ఓటు. ఇప్పుడు జేబులో నుంచి పైసలు ఇచ్చి తర్వాత గవర్నమెంట్ పైసల్ని జేబులేసుకునేవాడిని కాదు. ప్రతి పైసను ఊరి డెవలప్మెంట్ కోసం వాడేవాడిని ఎన్నుకుందాం. మనకి అలా కోటర్ బాటిల్ ఇచ్చిన వాడిని కాదు, రేపు మనకు ఏదైనా పని మీద పోతే వాటర్ ఇచ్చి పైసలు అడగకుండా పని చేసి పెట్టేవాడిని ఎన్నుకుందాం. మంచోడు సర్పంచ్ అయితే ఊరు బాగుపడుతుంది. అదే ముంచెటోడు సర్పంచ్ అయితే ఏమవుతుందో మనకు బాగా తెలుసు. ముందు మనకు రోడ్డు ఉందా? ఆ రోడ్డు పక్కన లైట్లున్నాయా? కాలువలున్నాయా? మన పొలాల కాడికి తొవ్వ మంచిగా ఉన్నదా? తాగడానికి మంచి నీళ్లున్నాయా? చదువుకోవడానికి బడి మంచిగా ఉన్నదా? మన ముసలోళ్ళకి పెన్షన్లు, మన ఊరికి బస్సు వస్తున్నాయా? వీటిలో ఏదైనా లేకపోయినా చెయ్యగలడు అని అనుకున్న వాడికి ఓటేద్దాం. ఇంతకీ మన సర్పంచ్ క్యాండిడేట్ కి సర్పంచ్ విధులు బాధ్యతలు ఏంటో తెలుసా? ఐదు నిమిషాలు ఆగి ఒక్కసారి ఆలోచిద్దాం. ఐదు రోజులకు కాదు, ఐదేండ్లకు కాదు, ఐదు కాలాల పాటు గుర్తుండిపోయే నాయకుణ్ణి ఎన్నుకుందాం.